Speed two twenty ఇప్పుడే ట్రైలర్ లాంచ్ చేశాము. రేపు ఇరవై మూడో తారీఖు రిలీజు. ఫణి గారు దాన్ని సమర్పిస్తున్నారు. హర్ష డైరెక్ట్ చేశారు. అంతా కొత్త వాళ్ళతో, మన రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లోనే మొత్తం లోకల్ టాలెంట్తోనే, అంతా తెలుగు వాళ్ళతోనే సినిమా తీశారు. కొత్త వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూడండి, ఎంకరేజ్ చేయండి. రేపు ఇరవై మూడు వస్తాను థియేటర్స్లో, అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Thank you.
Thank you very much sir. Thank you.
All the best.
Thank you sir. Thank you. ఈరోజు మన ట్రైలర్ లాంచ్ చేసినటువంటి పెద్దలు Tamma Reddy Bhardwaj గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అట్లనే ఈ సినిమాకి ప్రతి ఒక్కరు కూడా, మా క్రూ అంతా కూడా చాలా హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరికి thanks and each and every person. At the same time ఇది ఖచ్చితంగా మొత్తం ప్రేక్షకులకు మంచిగా అలరిస్తుందని ఆశిస్తూ we are seeking your blessings. Thank you.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడే స్పీడ్ టూ ట్వంటీ ట్రైలర్ని పెద్దలైన Tamma Reddy Bhardwaj గారు రిలీజ్ చేయడం జరిగింది. విజయలక్ష్మి ప్రొడక్షన్లో ఫణి కొండమూరి గారు ప్రజెంట్ చేసిన ఈ సినిమా ఈ నెల ఇరవై మూడో తారీఖున థియేటర్లో ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. ఖచ్చితంగా మాలాంటి చిన్న సినిమాలను ఎంకరేజ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమాకి హీరోలుగా నటించిన మన గణేష్ గారికి, హేమంత్ గారికి, అలానే హీరోయిన్గా నటించిన ప్రీతి సుందర్ కుమార్ గారికి, జాహ్నవి శర్మ గారికి నిజంగా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. ఖచ్చితంగా వాళ్ళు నాకు ఈ సినిమాలో చాలా హెల్ప్ఫుల్ అయ్యారు, చాలా హెల్ప్ చేసారు. మేమంతా ఒక ఫ్యామిలీ లాగా ఈ సినిమా చూసినాం, సినిమా చేసినాం, కలిసి చేసుకున్నాం. అందులోనే అందులోనే ఈ సినిమాకి డిఓపిగా, అంటే డిఓపి అనడం తక్కువనే, సొంత అన్నగా నాకు సినిమాలో ఖచ్చితంగా చేదోడు వాదోడు ఉంటూ నన్ను ఖచ్చితంగా నన్ను ఎంకరేజ్ చేసిన మా డిఓపి గారు క్రాంతి కుమార్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలానే మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ శేఖర్ మాపూరి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే ఈ సినిమాకి డ్యాన్స్, అదే మన డ్యాన్స్ కొరియోగ్రాఫర్ గారికి ఆషిర్ ఆషిర్ మామూరి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే ఈ సినిమా ప్రొడ్యూసింగ్ చేసిన ప్రొడ్యూసర్స్ మా ఫనీ సార్కి, అలానే మందపల్లి సూర్యనారాయణ గారికి, దుర్గా గారికి, నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ అయిన ఒకటి అయినటువంటి పెదకాపు గారికి నాకు ఈ అవకాశం కల్పించినందుకు సార్ మీ నలుగురికి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. Thank you so much sir, thank you so much. అలానే ఈ సినిమాలో నేను ఒక స్పెషల్ పర్సన్ గురించి చెప్పాలి. తను లేకపోతే ఈ సినిమా ఇక్కడ దాకా వచ్చేదే కాదు. నేను అతనికి రుణపడి ఉంటానని చెప్పడం అయితే చాలా అది ఘోరమైన వడ్డే. నేనైతే నేను మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా నన్ను ఒక కన్న కొడుకులాగా చూసుకున్న, నాకు ఈ సినిమాని ఇప్పించిన మా మా సార్, ఫస్ట్ సార్, మా గురువు గారు అయినటువంటి మందపల్లి ఆనంద్ గారికి నిజంగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. Thank you sir. మీరు లేకపోతే ఇవాళ హర్ష లేడు, స్పీడ్ టూ ట్వంటీ సినిమా లేదు. ఖచ్చితంగా టీం అందరం మీకు రుణపడి ఉంటాం sir. Thank you so much. అలానే ఈ సినిమాలో ఈ సినిమాకి వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి, టెక్నీషియన్స్కి, లైట్ ఆఫీసర్స్కి కానీ, కెమెరా అసిస్టెంట్లకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఖచ్చితంగా మా సినిమా ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు థియేటర్ రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా చిన్న సినిమా అయినా పెద్ద హిట్ అవుతుంది. ఖచ్చితంగా మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. Thank you so much. ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే అలా అలానే ఈ సినిమాలో మనకు నూతన అంటే ముఖ్యమైన పాత్రలు నటించిన నటించినటువంటి మహేంద్రనాథ్ గారికి, పరశురాములు గారికి, మిగతా ఆర్టిస్టులందరికీ thank you so much, thank you very much. అందరూ ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు మీ అభిమానం మీ దగ్గర థియేటర్లో వెళ్ళి సినిమా చూసి మీ బెస్ట్ మీ బ్లెస్సింగ్స్ మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you and thank you very much.
Hello everyone, this is actress Preeti Sundar Kumar here, and uh, we have come for the trailer launch. So um, it's, it was pleasure meeting Tamma Reddy sir, and uh, thank you so much sir for uh, helping us for uh, releasing the trailer today. So our movie is releasing on twenty-third of this month, Andy. So you might have seen me in quite a lot of films as a lead, important lead characters. So in this film I have done a main lead. So I've just given an attempt, and uh, I just wish it uh, comes up to be a better success for, for all of us, for all of team members. So we have really worked very hard as a, a family in this film. So I'm hoping and I'm wishing all the best for our movie. Thank you so much, our team. Yeah.
ఓకేనా? కొంచెం నవ్వండి, అందరూ డల్లుగున్నారు.
సార్, ఒక్క నిమిషం, వన్ మినిట్.
ఫోటో కూడా తీస్తారు. ఇది అయిపోతే ఫోటో.
Twenty third.
ఒక్క నిమిషం అట్లే ఉంది తమ్ముడు, ఫోటో లేదు వీడియో సార్ సార్ ఫోటోలు తీయలేదు.